Let's go.
తోటకూర జబ్బడంత వెళ్ళింది. మెంతం కూర అయితే బుట్టెడు వెళ్ళింది. మూడు రకాల పూలు వెళ్ళినాయి. రెండు కట్టల కొత్తిమీర, వంకాయలు వెళ్ళినాయి. తెల్ల వంకాయలు ఉన్న తెల్ల వంకాయలు, గ్రీన్ వంకాయలు.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
హాయ్ అందరికీ నమస్కారం. మన తోటల కూరగాయలు ఉన్నాయి, ఆకుకూరలు ఉన్నాయి, కొత్తిమీర ఉంది, పువ్వులు ఉన్నాయి. అన్నీ మనం ఈరోజు అరెస్ట్ చేసుకుందాము. చూడు ఎంత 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 మంచిగా వస్తున్నాయి. మిరప చెట్టు ఈ కాయలు వెళ్ళాక ఈ కట్ చేసిన మళ్ళీ ఎట్లా ఎగిరి పెడుతుంది చూడు. ఇట్లా డ్రమ్ములు వెళ్ళినాయి. మనం టమాటాలు కొంచెం తెంపుకున్నాను. అయ్యో దూరం అయింది. ఇంకా ఇక్కడ కూడా కొంచెం టమాటాలు ఉన్నాయి తెంపుకుందని. గుత్తుల గుత్తులకే ఎట్లా ఉన్నాయి చూడు. ఇంకో ఇక్కడ జామ జామ చెట్టు పెట్టినా, ఇగో చెట్టు చూస్తే చిన్నగా ఉన్నది. కొన్ని కాయలు ఎందుకో నేనే బకెట్ ఎప్పుడు తలిగిచ్చినో ఇంకో ఇట్లా రాలిపోయినాయి. మొన్న ఒక్కటి తెంపినా ఇప్పుడు రెండు ఉన్నాయి. ఇంకా చిన్న కాయలు ఉన్నాయి. ఒకటి మనం తెంపుకుందని. ఈ జామ చెట్టు తెచ్చినప్పుడే పూత పూసింది. ఇగో ఈ ఆ కాత చూసే నాకు మస్తు కాయలు ఈ చెట్టుని తీసుకుపోవాలని తీసుకొని వచ్చిన. ఇగో ఇట్లా ఇటువంటి కాయలు వెళ్తున్నాయి, ఎంత మంచిగా ఉన్నాయి. ఈ కాయ మొన్న కూడా తిన్నాను. ఈ చోటు ఒకటి తెంపి ఎంత ఆనందంగా ఉంది, ఎంత తీయగా ఉంది, ఎంత మంచిగా అనిపిస్తున్నాయి ఈ కాయలు చూస్తే. కొన్ని వంకాయలు తెంపుకుందాము. కాయలు చూడు ఎంత ఎంత భారీగా అయినాయి, ఎంత ఎంత పొడుగు అయినాయి. మంచిగా ఉన్నాయి కాయలు, లేత లేతగా ఉన్నాయి. ఏంటివి పోయిన ఆదివారం ఏం తెంపినా మళ్ళీ ఈ ఆదివారము లేతగా ఉన్నాయి కాయలు. ఈ కాయలు చూస్తానైతే కష్టం చేసిన ఫలితం మంచిగా గిట్టుబాటు అవుతుందని ఆనందపడుతున్నా. ఇంకో ఈడొకటి ఉంది, ఇది కిందికి పంగ.
నుంచి తెచ్చిరా అనుకుంటారు. ఇంగో భారీ భారీ వంకాయలు గింజలు తెచ్చిన. ఇగో ఇంతలా ఉన్నా ముదిరిపోలే చూడు, కాయ లేతగా ఉంది. దీని ఒకటి ఇత్తనాన్ని కట్టాలి. ఇక్కడ రెండు ఉన్నాయి చెట్లకు, కొన్ని కొన్ని మూడు నాలుగు మూడు నాలుగు చెట్టుకు ఉన్నాయి గ్రీన్ వంకాయలు, నల్ల వంకాయలు రెండు, గ్రీన్ వంకాయలు రెండు. ఇంకో ఇప్పుడు దీంతో మూడు గ్రీన్ వంకాయ గ్రీన్ వంకాయలు. ఓ వంకాయ చెట్లకు కాకర చెట్లకు పుచ్చులు వస్తే ఇంగువ పొద్దు కంగ నానబెట్టాలి, పొద్దుటీలు పోయాలి. ఆ పుచ్చులు అనేది రావు. అమ్మో చీమలు ఉన్నాయి. ఇంకో ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి చూడు, డబ్బాలో రెండు చెట్లు వేసిన. ఇంకా వద్దు, ఇది మళ్ళీసారికి అవుతుంది. ఇంకో ఇంట్లో ఒక చెట్టు ఉంది, వంకాయ చెట్టు. ఇక దీనికి సన్ ఎంత బాగుంది చూడు వంకాయ, బుడ్డ చెట్టు బుడ్డ వంకాయ. ఇది మళ్ళీ వచ్చేసరికి అవుతుంది. ఇంకో ఇదేం పాలకూర గింజలు చెట్లు. ఇగో ఈ గి విత్తనానికి అన్నీ వదిలిపెట్టిన. ఇక్కడ కూడా ఉన్నాయి వంకాయలు తెంపుకుందాని. ఈ పూర్ణం వంకాయలు, ఇవి పూర్ణం పెట్టే వంకాయలు ఎంత మంచిగా అయింది చూడు. దీని పుచ్చు పోయింది. ఇంకో ఇక్కడ తెల్ల వంకాయలు, ఇంకో ఇక్కడ ఒకటి ఉంది. ఇంకో ఇంకో
లేతగా మంచిగా.
మనం పోయిన ఆదివారమే తెంపుతుంది, ఇప్పుడు లేతగా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. చేస్తా ఒకటి. ఇంకో ఈడ కూడా ఒక వంకాయ ఉంది ఉంది. ఇంకో ఇండ్లనే ఒక ఆలుగడ్డ మొలకెళ్తే ఇది వస్తుందా రాదా అని చూసిన, ఏ ఇండ్లు వేసినా ఇగో నా ఐదు పంగలు వచ్చినాయి. ఐదు పంగలు వస్తే పంగకు ఒక గడ్డ వస్తుందంట ఆలుగడ్డలు. ఇంకో ఇక్కడనేమో దానిమ్మ ఎట్లా పూలు పూసింది చూడు, దానిమ్మ చెట్టు, దానిమ్మ చెట్టు ఇది. ఇంకో ఈ నిమ్మ చెట్టు చూడు ఎట్లా పంగలు పోసింది. నేను పెంటలు ఇప్పుడైతే పూత పూస్తుంది, ఇక ఖాతాలు ఎన్ని పడతాయో ఇక తెలియదు కానీ ఇప్పుడు పూతలు అయితే ఒక ఎనిమిది తొమ్మిది పూతలు ఉన్నాయి. ఇంకో ఇవన్నీ అవే ఇప్పుడే పూతకు వస్తుంది, పూతలే ఇన్ని ఉన్నాయి. ఇంకా కాయలు ఎన్ని పడతాయో తెలియదు. మల్లె చెట్టుకు ఇగో మొగ్గలు వేస్తున్నాయి, అంత జట్టు వేసింది మొగ్గ, ఇది మొగ్గనే. ఇగో మల్లె చెట్టు బొడ్డు మల్లె అంట.
చిన్న చెట్టు చూస్తే చిన్నగానే ఉంది కానీ ఇంకో ఇట్లా మొగ్గేసింది, మంచిగా పిలకలు వచ్చినాయి. ఇంకో ఇట్లా చెట్టు మంచిగా తేటగా అయింది, మంచిగా వస్తుంది. ఉంటే ఇంకా కాకరకాయ చూడు ఎంత బాగా వస్తున్నాయి. కొంచెం కొంచెం మధ్యలో మధ్యలో పుచ్చు వస్తుంది. నేను పోసింది నిన్ననే ఇంగువ. పూత పూతలు పూత, ఇంగో ఇట్లా పిందెలు, ఇంగో పింద, ఇంగో ఇవి కాయలు, ఇంగో ఇగో ఈ పిందెలు, ఇంగో ఇట్లా పూత పిందె ఇప్పుడే స్టార్ట్ అయింది. లేత చెట్లు ఇప్పుడు ఇది తెంపుకుందాం, కాకరకాయలు తెంపుకుందాం. దీనికేం జ్వరం వచ్చింది? కాకర చెట్లకు మామూలుగా పందిరి ఇంకా ఇప్పుడే లేత తోట ఇంకా స్టార్ట్ చేయలేదు. ఈ పందిరికి వేస్తానుకు మామూలుగా వైర్లు ఉంటే ఇంగో ఈ రెండు కాకర చెట్ల మందం ఇంకో గిట్లా అల్లి పెట్టినా, మంచిగా వేయాలి పందిరి, చీకలతో వేస్తాం. ఇక్కడ కూడా ఇంకో చెట్టు ఉంది, ఇంకో ఇట్లా పూత, ఈ పూత, ఇంకో ఈ పిందెలు, ఇంకో ఇక్కడ తీగలు పారుతున్నాయి. చిన్న చిన్న పిందెలు అయితే చిన్న చిన్నగా వస్తున్నాయి, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఇంకో ఈడ ఇక్కడ ఒకటి చెట్టు చూస్తే బక్క బక్కగా చిన్నగా ఉంది. ఇగో కాయలు చూడు ఎన్ని పడ్డాయి. ఇంకా చెట్లు, ఈ చెట్లకు ఒక్కొక్కటికి నాలుగు ఐదు ఐదు ఆరు ఏడు ఎందుకు అల్లు ఉన్నాయి టమాటా కాయలు. ఇంకో దీనికన్నా పూత పింద, ఇంకో ఈ పిందెలు అంత పూత పింద టమాటా చెట్లకు. ఇంకో ఈడ ఇప్పుడు ఒక కా ఈడొక కాకరకాయ ఉంది, ఇప్పుడు తెంపుకుందాం. ఇంకో ఇక్కడ ఒకటి అంగూర చెట్టు పెట్టినా, అంగూర చెట్టు ఇది మంచిగా తీగలు పారుతుంది. ఈ మందార మందార అయ్యి రెండు పలగార పుల్లంతా పుల్లలు తెచ్చి ఇగో నాటిన, ఈ డబ్బాలో నాటితే ఒక మూడు పెడితే రెండు, ఒకటి పోయింది, రెండు పంగలు వస్తున్నాయి. ఎంత మంచిగా వచ్చింది చూడు మందార. ఇక్కడ కొంచెం బెండకాయలు తెంపుకున్నాను. ఇంకో ఇవి చిలక బెండ, మన తెల్ల తెల్లగా ఉంటాయి, ఐదు ఆరు పంగలు పోస్తాయి. ఈ బెండ చెట్టుకు ముండ్లు ఉంటాయి, నా చిలకలలో వేస్తారు ఎక్కువ ఇవి. ఇక్కడ కూడా ఉన్నాయి, నాలుగు ఉన్నాయి బెండకాయలు. ఇవి నాటు బెండలు, ముండ్లు ఉంటాయి. ఈ నాటు బెండ మనము ఈ నాటుగా పండించుకున్న ఏ అయినా టేస్ట్ బాగుంటాయి. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి బెండకాయలు.
కూడా రెండు ఉన్నాయి. ఈ విత్తనానికి వదులుదాన్ని కొంత విత్తనానికి ఇది ఉండని. ఇగో కలమంద చెట్టును కూడా జాస్తున్నా. ఎందుకో కొంచెం కొంచెం ఈ తోకలు మాడిపోతున్నాయి. ఎందుకు మాడిపోతున్నాయో మరి, నేను నీళ్ళు పోయాకనా ఒక ఇట్లా మాడిపోతున్నాయి. ఇంకో నీళ్ళు నీళ్ళు ఎక్కువయ్యా నీళ్ళు లేకనా దీని సంగతి ఏం తెలియదు. పెట్టనైతే పెట్టినా ఒక్క చెట్టు గింత ముక్క పెడితే ఇగో అది బకెట్ ఎలుపు ఐదారు పిల్లలు పెట్టింది. ఇంకో ఇది ఇంట్లో కూడా ఒకటి పెట్టినా, ఇంట్లో ఐదు పిల్లలు చూడురు, మీరే చూడురు. ఇగో ఇంట్లో ఐదు పిల్లలు, అండ ఇంకెక్కువనే ఉండొచ్చు, ఇరకటం అయింది అది. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది చిక్కుడు చెట్టు. ఇప్పుడు కాయలు కాయలు ఉన్నాయి, ఇప్పుడే కాయలు లేతగా ఉన్నాయి. ఇంకో ఇప్పుడు కొంచెం ఉన్నాయి, ఇక్కడ తెంపుకుందాం. ఇంకా ఇవి మంచిగా అయినాయి, కొద్దిగానే వెళ్ళినాయి, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినాయి. వచ్చేసారి అయితే బాగానే వెళ్తాయి. ఇక్కడ నేను పెట్టిన మూడు రకాలు పెట్టిన చిక్కుడిత్తులు, చిక్కుడు గింజలు. ఇంకో పూత పింద ఇంకో ఇప్పుడే స్టార్ట్ అయినాయి చూడు. నాటు కూరగాయలు ఏ పండించుకున్నా ఆకుకూరలైనా కూరగాయలైనా టేస్ట్ మాత్రం బాగుంటాయి. పూత పింద ఎట్లా పడ్డా చూడు, జడలు జడలకే విపరీతంగా ఉంది. ఇంకో ఇక్కడ గాయలు కొన్ని వెళ్ళినాయి చిక్కుడుకాయలు. ఇక్కడ పూత కాయలు కొంచెం తెంపుకున్నాను. అమ్మ ఈ చేతిలో గుల్లాయే. ఇది బిన్నీస్ చెట్. ఇక్కడ ఇంకో ఈడ మొదలు కాడ పడ్డాయి. ఇంకో ఆడ మొదలు కాడ రెండు ఉన్నాయి చిన్న ఇప్పుడిప్పుడే చెట్లు స్టార్ట్ అయినాయి. కా పూత కాయలు ఇప్పుడు కొన్ని కొన్ని వెళ్తున్నాయి. ఇంట్లో తోటకూర ఉంది, ఇంట్లో మిరప చెట్లు ఉన్నాయి. మిరప చెట్లు ఉన్నదంటే తోటకూర పడ్డది. కొంచెం కూరకైతే దాన్ని పేంచిన ఇప్పుడు మనం కట్ చేద్దాం. ఇంకో ఇలా ఎంత నీట్గా ఉంది చూడురు, మీరే చూడురు, ఇంత పురుగు లేకుండా. ఇంకో ఇంట్లో కూడా ఉంది. దీని ఏమో అది మిరప చెట్టు బాగాలేదుగా.
ఇలా కూడా తోటకూర ఉంది. ఈ చెట్లలో వెళ్ళి ఇగో ఇటు వీక్ ఇట్లా చెట్ల చెట్టకే తీయాలి. ఈ చెట్లు ఉంటాయి మంచిగా పెద్ద అవుతాయి. ఇలా కూడా మిరప చెట్టు టమాటా ఇగో ఇదేం ఉల్లి ఉల్లిగడ్డ పెట్టిన ఇగో ఇట్లా ఇంత పెద్ద అయింది. ఇది అయితే ఈ చెట్టు ఎట్ట వచ్చిందో కూర కూడా అంత టేస్ట్ ఉంది, ఉంటుంది. ఉండు ఉన్నది అనేది కూడా కాదు, ఉంటుంది. ఇంకో ఇంట్లో కూడా కొన్ని ఉన్నాయి, ఇవి మొత్తం మొదల కాడికే తీసేద్దాం. ఇంట్లో మిరప చెట్లు ఉన్నాయి, టమాటా అది చేద్దాం, ఉల్లికోగుంది అది చేద్దాం. ఇంకా ఎంత బాగున్నాయి చూడు కూర అయితే టేస్ట్ బాగుంటుంది. ఎంత నీట్గా ఉన్నాయి చూడు చూడు మీరు ఎట్లా ఉంది కూర, పచ్చగా ఇంత పురుగు కూడా లేదు. ఆడ చెట్టు ఉంది, తెంపుకుందాం అన్ప తోటకూర. ఇంట్లో కూడా టమాటా చెట్టు పెట్టినా, ఇంకో మంచిగానే ఉంది, లేత చెట్లు ఇవి. ఇది వంకాయ, వంకాయ చెట్టు, ఇదేం మొత్తం తీసుకొచ్చిన చెట్టే. ఇది ఇది గోంగూర వేస్తే గోంగూర గోంగూర చెట్లలో తోటకూర పడ్డది. అర్ధంటకుండా నీ మొదండు కూరనే కట్ చేస్తున్నా. ఎంత ఫ్రెష్గా ఉంది చూడు. పోయిన ఆదివారమే తెంపినాం, ఇప్పటి వరకు ఇంత ఇట్లా ఎగిరి పెట్టినాయి. మనం దానికి బలం పెడతా ఉండాలి. బలం పెడితే చెట్టు పెరుగుతుంది. నీళ్ళు పోయాలి, జవ్వ పెంట పోయాలి. ఈ తోటకూర ఎగురు పెట్టింది. మనం ఈ కొమ్మలు కొమ్మలు గిట్ట తెంపుతా ఉంటే ఇంకో ఇట్లా వస్తాయి కొమ్మలు. వచ్చినంత వరకు తెంపుకుంటూనే ఉండాలి. ఈ మొదలు ఉంచాలి. ఒక్క చెట్టుకు గిన్ని పంగలు ఉన్నాయి, మీకే తెంపి చూపిస్తా చూడండి. ఇది ఒక్కటే నువ్వు చెట్టు, ఇంగో దీని మొదలుది, ఇంగో ఇది ఒకటే. ఇదైతే సాన్ రోజుల ఎల్లబట్టి చూడు ఉన్నాయిగా, అగో పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. ఇంకో ఈడ కూడా ఉంది కూర, ఆ తోటకూర తెంపుకుందాం. ఆరం ఆరం వస్తూనే ఉంది, ఎగురు పెడతానే ఉంది. తెంపంగానే ఇంత పెంటేస్తున్నా, నీళ్ళు పోస్తూనే ఉన్నా రోజు పొద్దుకంగా. ఒక పూట పోస్తున్నా. ఇప్పుడు ఎండాకాలం అయితే పొద్దున పొద్దుకి పోయాలి అగడికి. ఇంగో ఎంత కూర వెళ్ళింది చూడుర్రి.
మనం ఏరుకునేటప్పుడు ఇవి కట్ చేసుకోవాలి. ఈ మొగ్గలు కట్ చేసుకొని ఈ కూర ఈ కాడలు కూడా పోనీయొద్దు, లేతగా ఉన్నాయి. లేత టమాటా చెట్టు ఉన్నాయి. ఒక్క చెట్టుకు మూడు నాలుగు ఐదు ఆరు పంగలు. ఇంకో ఈడ కూడా ఉంది. ఇంట్లో జామ చెట్టు ఉంది, ఇంట్లో తోటకూర చెట్టు. ఇంకో ఎంత వెళ్తాం.
Surprise!